ఇవాళ ఒక గొప్ప వ్యక్తి గురించి మనం తెలుసుకుందాం. ఒక చిన్న గ్రామం నుంచి వచ్చిన సామాన్య వ్యక్తి దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన అత్యంత ఊహాత్మక రాజకీయ నాయకుడిగా ఎలా మారాడో చెప్పే కథే ఇది. చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
ఆయన పేరు వినగానే గుర్తొచ్చేది హైటెక్ సిటీ, అభివృద్ధి, IT విప్లవం.
Well, you know what? I can't take credit for uh, uh, you know Microsoft being here. I don't. I don't take undue credit. In fact, all credit to Chandra Chandrababu Naidu garu, because I think uh, you have to give it to him.
This is to Satya Nadella.
Twenty twenty vision అనుకున్నప్పుడు చాలా మందికి అర్థం కాలేదు నైంటీస్. ఈరోజు మనం మాదాపూర్కి వెళ్తే ఎన్ని లక్షలాది మంది ఎంప్లాయీస్.
Telugu Desam Party నేతగా, ముఖ్యమంత్రిగా ఆయన చూపిన విజన్ రాజకీయాలను మాత్రమే కాదు, సమాజాన్ని కూడా చాలా ప్రభావితం చేసింది. ఈ రోజు మనం ఆయన గురించి తెలుసుకోబోయే విషయాలు యువతకి చాలా ప్రేరణగానే ఉంటాయి. చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల యాభైలో చిత్తూరు జిల్లా నరవరిపల్లెలో జన్మించారు. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన ఆయన బాల్యం తక్కువ వనరులతో గడిచింది. చిన్నప్పటి నుంచే క్రమశిక్షణ, పట్టుదల ఆయనలో మనం చూడొచ్చు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఎకనామిక్స్ మాస్టర్స్ పూర్తి చేశారు. విద్యార్థి దశలోని రాజకీయ చైతన్యం పెరిగింది. ఆయన యువజన కాంగ్రెస్లో చేరి అప్పుడు యువ నాయకుడిగా ఎదుగుతున్న సంజయ్ గాంధీకి దగ్గరయ్యారు. ఇరవై ఎనిమిదేళ్ల వయసులోనే ఆయన ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికై రాష్ట్ర మంత్రివర్గంలో చోటు సంపాదించారు. ఈ సమయంలోనే ఆయన తెలివితేటలు, వ్యవహార దక్షత ఆయన నాయకత్వంలో కనిపించాయి. పంతొమ్మిది వందల ఎనభైలో ఎన్టీఆర్ కుమార్తె భువనేశ్వరి గారిని వివాహం చేసుకోవడం, TDP కి చేరడం ఆయన జీవితాన్ని మలుపు తిప్పేసిందని చెప్పుకోవచ్చు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు తెలుగుదేశం పార్టీకి తనదైన మార్గాన్ని సూచించారు. తన మామగారైన ఎన్టీఆర్ను పదవి నుంచి తప్పించడం అనేక విమర్శలకు గురిచేసింది. అయినప్పటికీ పార్టీ ప్రయోజనం కోసమే ఆయన ఆ నిర్ణయం తీసుకున్నట్టు కాలమే నిదర్శనంగా మారింది. ఇక ఆ సంఘటన తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి అభివృద్ధి దిశగా విప్లవాత్మకంగా ముందుకు నడిపించారు. హైదరాబాద్ను అంతర్జాతీయ IT నగరంగా తీర్చిదిద్దడానికి గూగుల్, మైక్రోసాఫ్ట్, ఇన్ఫోసిస్ వంటి సంస్థలను ఆకర్షించారు. హైటెక్ సిటీ నిర్మాణం, బిల్గేట్స్తో భేటీ వంటి ఘటనలు అప్పట్లో ఆంధ్రప్రదేశ్ని ప్రపంచపటంలో పెట్టాయి.
We had twin cities, Hyderabad and Secunderabad. Recently we added Cyberabad. Now we are all in Cyberabad.
ఇక Vision twenty twenty ద్వారా రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందాలన్న ధ్యేయంతో వ్యవసాయం నుంచి విద్య, ఆరోగ్యం వరకు సమగ్ర ప్రణాళికలు రూపొందించారు.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ట్వంటీ విజన్ అంటుంటే ఏంటో ట్వంటీ ట్వంటీ అంటూ ఉండేవాడు అనుకునేవాడు నేను అప్పుడు. అంటే కరెక్ట్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ టూ ఆ మాదాపుర బ్రిడ్జి మీద కూర్చోపెడితే నాకు మన చంద్రబాబు గుర్తొచ్చాడు.
చంద్రబాబు పాలన అభివృద్ధిపైనే కేంద్రంగా ఉండేది. కానీ పల్లె ప్రజల అసంతృప్తి, సహజ వనరులపై పరిరక్షణ లోపాలు విమర్శలకు దారితీశాయి. రెండు వేల మూడులో ఆయనపై జరిగిన మావోయిస్టుల దాడిలో ఆయన త్రుటిలో తప్పించుకున్నారు.
దాదాపుగా మృత్యువు సమీపంలోకి వెళ్ళి వెనక్కి వచ్చారు అలిపిరిలో ద- మీ మీద దా- దాడి జరిగినప్పుడు.
అంటే నాకు అది ఒక shock. Two minutes mind blank అయిపోయింది.
ఉమ్.
లేచిన తర్వాత నేరుగా వ్యాన్ దగ్గరికి పోయే వరకు నేనే వెళ్ళాను, నాకు తెలియకుండానే వెళ్ళా.
ఉమ్.
పడుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ మళ్ళీ బ్లాంక్ అయిపోయా.
ఇది ఆయనకున్న భద్రతా సమస్యల తీవ్రతను చూపించింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో TDP ఓటమి ఎదుర్కొనటం ఆయనకు పెద్ద గుణపాఠమైంది. ఆయన రాజకీయంగా వెనకడుగు వేయకుండా పార్టీ పునర్నిర్మాణంలో నిమగ్నమయ్యారు. ఇక రెండు వేల పద్నాలుగులో బైఫర్కేషన్ తర్వాత ఆంధ్రప్రదేశ్కి తొలి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. హైదరాబాద్ తెలంగాణలో ఉండిపోవటంతో కొత్త రాజధానిగా అమరావతి అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. ఇక సింగపూర్ మోడల్ని తీసుకొచ్చి ప్రణాళికాబద్ధంగా అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేశారు. కేంద్రం నుంచి నిధుల విషయంలో ఎదురైన పరిమితులు ప్రాజెక్టుని ఆపివేసేలా చేశాయి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP అయితే అధికారాన్ని కోల్పోయింది. పాలనలో టెక్నాలజీని ప్రవేశపెట్టిన మొదటి నేతగా Chandrababu Naidu గారు గుర్తింపు పొందారు. IT రంగంలో చేసిన విప్లవం దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. తన విధానాల వలన కొన్ని విమర్శలు ఎదురైనా రాష్ట్రాభివృద్ధికి ఆయన చేసిన కృషి చిరస్మరణీయంగా నిలిచిపోతుంది. ప్రస్తుతం కూడా ఆయన రాజకీయంగా చురుగ్గా ఉంటూ యువతకు మార్గదర్శకుడిగా ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు విజయయాత్ర, ఓ ఉద్యమాత్మక నాయకుడి జీవనగాథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాగే మరిన్ని చరిత్రాత్మక నాయకుల గాథల కోసం వెంటనే మా తదుపరి వీడియోలో కలిసేద్దాం. ఇంతకు ముందున్న వీడియోస్ని, షార్ట్స్ని కూడా ఒక లుక్ వేసేయండి. తప్పకుండా మీకు నచ్చుతాయి. మీకు కొన్ని తెలిసినా తెలియకపోయిన విషయాలు కూడా ముందున్న వీడియోస్లో మీరు తెలుసుకోవచ్చు. Thank you for watching.